హాయ్ హలో అండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు సిద్దిపేట టైమ్స్ లో వార్తా విశేషాలు దినపత్రికలో మెయిన్ పేజ్ ఎడిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. జర్నలిజం ముసుగులో రాబందులు, దోపిడీ లక్ష్యంగా కొందరు వ్యక్తులు, సంస్థలు. జర్నలిజం ముసుగులో బెదిరిస్తే సహించం, నిజమైన జర్నలిస్టు జోలుకొస్తే ఊరుకోం. జిల్లా జర్నలిస్టు సంఘం సిద్దిపేట ప్రెస్ క్లబ్ స్పష్టం. ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజం కీలక పాత్ర, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. కొందరు జర్నలిజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని ఫైర్. వాస్తవం ఇది నిజం. కొంతమంది జర్నలిస్టులు పార్టీలకు కుమ్మక్కలు, నాయకులకు కుమ్మక్కయ్యి వారితోని ఓన్లీ వారికి మాత్రమే పనిచేసే విధంగా ఉంటుంది కొంతమంది జర్నలిస్టులు. ఇదే విధంగా అక్రమంగా దోసుకోవడం, బెదిరించడము ఈ విధంగా జరుగుతుంది. ఒక సోషల్ మీడియా అంటే, జర్నలిజం అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేది. దాన్ని నికార్సైనటువంటి జర్నలిజం చేసే వారికి వాస్తవానికి పొద్దున్న లేస్తే ఉన్నటువంటి 24 అవర్స్ ప్రజలకి ఉన్నటువంటి సమాచారాన్ని అందించే విధంగా ఈనాడు సోషల్ మీడియాలో పనిచేస్తున్న నికార్సైన జర్నలిస్టులు ఉన్నారు. కానీ ఈనాడు కొంతమంది దోపిడీ లక్ష్యంగా జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి వారి గురించి ఈనాడు టోటల్ వ్యవస్థ భ్రష్టు పట్టే విధంగా ఉంది. కాబట్టి వారిపైన కూడా చట్టపరంగా యాక్షన్స్ తీసుకోవాలి. ఈనాడు సిద్దిపేటలో జరిగినటువంటి సమావేశం ఏదైతుందో ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సో కొంతమంది ప్రజలను పీడించినటువంటి జర్నలిస్టులు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి జర్నలిస్టుల పైన, దోచుకునేటటువంటి జర్నలిస్టుల పైన కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో టోటల్ గా మీడియా సంస్థలకే భ్రష్టు పట్టించే విధంగా కొంతమంది పనిచేయడం జరుగుతుంది నాయకులకు కుమ్మక్కై. జర్నలిస్టులను రాబందులు అనే పదాన్ని వాడటం కొంత ఇబ్బందికరమైన సందర్భం అయినప్పటికీ రాబందులు అనక తప్పడం లేదు. కొందరు జర్నలిజం ముసుగులో రాబందులా వ్యవహరిస్తున్నారని జర్నలిజం విలువలు దిగజారుస్తున్నారు. అలాంటి వారి కోసం ఈ పదం వాడుతున్నాం. మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజం కీలక పాత్ర. సమాజంలో జరుగుతున్నది మంచి చెడులను విశ్లేషించి ప్రజలకు సమాచారం అందించడం, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా నిలిచి ప్రజలకు ప్రభుత్వ పథకాలకు అందించడం జర్నలిజం ప్రధాన బాధ్యత. కానీ జర్నలిజంలో ఇటీవలే కొన్ని దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. ప్రధాన పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు ఒకవైపు తన పాత్ర నిర్వహిస్తుండగా రోజు రోజుకు విస్తరిస్తున్న సోషల్ మీడియా, యూట్యూబ్లు కూడా మీడియా రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఖచ్చితంగా ఈనాడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి యాక్టివ్గా ఉంటున్నారు. సో కొంతమంది దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఆ విధంగా యూజ్ చేసుకున్నారు. కానీ కొంతమంది ఇల్లీగల్గా యూజ్ చేస్తున్నారు. యూట్యూబర్స్ అయితేనేమి, ఉన్నటువంటి కొంతమంది రిపోర్టర్స్ అయితేనేమి, జర్నలిస్టులు అయితేనేమి, ఏ సంస్థని మనం నీతిగా నికార్సుగా వాడితే అదే మనకి గౌరవాన్ని ఇస్తుంది. సో ఇల్లీగల్గా పోయి వసూలు చేయడం ఈనాడు జర్నలిస్ట్ వాల్యూస్ని తగ్గించే విధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు అది మానుకొని జర్నలిస్ట్ విలువ, నికార్సైన జర్నలిస్ట్గా, నికార్సైన రిపోర్టర్గా, నికార్సైనటువంటి సోషల్ మీడియాలో వర్క్ చేయాలి. ప్రజలకి వర్క్ చేసినప్పుడే ఒక నికార్సైనటువంటి జర్నలిస్ట్గా పేరు వస్తుంది. సో ఇతరులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
ఆలయంలో మహిళా అఘోరి. సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రమైన కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో ఒక మహిళా అఘోరి దర్శనం చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గతంలో పురుష అఘోరీలు ఇక్కడకు వచ్చి స్వామి వారిని దర్శించుకొని వెళ్లేవారు. సో ఇప్పుడు ఒక మహిళా అఘోరి ఉన్నటువంటి కొమరవెల్లి మల్లన్న స్వామికి ఆలయానికి రావడం చర్చనీయాంశంగా మారిందంటే, సో ఒకప్పుడు పురుష అఘోరీలు జెంట్స్ వచ్చేవారు. సో ఇప్పుడు ఒక లేడీ అఘోరి రావడంతోనే అక్కడ వారికి దుస్తులు కూడా ఒంటిపై ఉండేవి. సో వారు ఉండే విధంగానే వాళ్ళు ఉండేది ఆ విధంగా ఉంటారు. సో భగవంతుడు మన భూమి మీదకి వచ్చినప్పుడు ఒంటి మీద మనకి ఏముండయి, పోయేటప్పుడు తీసుకొని ఏముండదు. సో టోటల్ వారు భక్తి పరంగానే ఉంటారు. సో వాళ్ళు ఇదంతా పట్టించుకోరు, ఎవరు చూస్తున్నారు ఎవరు ఏంది. సో మహిళా అఘోరి ఈనాడు ఆ విధంగా రావడం అక్కడ కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎస్టిమేషన్ చైర్పర్సన్ గా ఉత్తమ్ భార్య పద్మావతి రెడ్డిని నియమించిన ప్రభుత్వం. పిఎస్సి చైర్మన్ గా అరికెపూడి గాంధీ, పియూసీ చైర్మన్ గా శంకరయ్య, 3 కమిటీలు ఏర్పాటు, ఉత్తర్వులు జారీ. ఇదే విధంగా మనం చూసుకోవచ్చు. ఈనాడు ఏదైతే నాయకులు పార్టీలు మారి గెలిచినాక ఇతర పార్టీలకు పోతారో దాని మీద కూడా చర్చ జరుగుతుంది. సో అది ఖచ్చితంగా ఈనాడు ఎవరైతే నాయకులు వేరే పార్టీలకు పోవడము, ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలకు పోవడం ఉంటుందో ఖచ్చితంగా వారిపైన యాక్షన్ తీసుకోవాలి. రాజీనామా చేసి వేరే పార్టీలకు పోయి గెలిచి చూపించాలి. కానీ ఈనాడు ప్రజలు ఓటుని ధిక్కరించినట్టు విధంగా చూడొచ్చు, ప్రజలను ధిక్కరించినట్టుగా మనం భావించవచ్చు. సో ఖచ్చితంగా ఆ యాక్ట్ రావాలి, అది కూడా మనం చూస్తా ఉన్నాం, జరుగుతూ ఉన్నాయి మీటింగ్స్. మహిళలకు గుడ్ న్యూస్, ఒక్కో మహిళకు 2 చీరలు స్వయం సహాయక సంఘాల వాళ్ళకే ప్రకటించిన సీఎం రేవంత్. క్వాలిటీతో పాటు డిజైన్లలో ఇవ్వాలని నిర్ణయం. సో మహిళలకు గుడ్ న్యూస్, ఒక్క మహిళకు 2 చీరలు. సో ఇది రేవంత్ రెడ్డి సర్కార్ గారు ఒక్క మహిళకు 2 చీరలు అని చెప్పేసి, మరి గతంలో బతుకమ్మ చీరలు కేసీఆర్ ఇచ్చాడు, ఇప్పుడు మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి ఏమో స్వయం సహాయ సంఘాల వాళ్ళకే 2 చీరలు అని చెప్పేసి ఇది ఒకటి కొత్తగా తీసుకురావడం జరుగుతుంది, మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం. హైడ్రాను రాజకీయాల కోసం వాడొద్దు, సీఎం రేవంత్ రెడ్డి పాలన గాడి తప్పుతున్నది. ఎంఐఎం పార్టీ మెప్పు కోసమే పోలీస్ కమిషనర్ ని మార్చారు. కార్యకర్తను నాయకుడిని చేసే పార్టీ బీజేపీ. దేశ సంస్కృతిని కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు తుంగలు తొక్కాయి. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు. సీఎం రేవంత్ రెడ్డి పాలన గాడి తప్పినట్లు ఉందని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎన్జీఓ భవన్ లో బీజేపీ సభ్యత్వం నమోదు కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ హైడ్రా చట్టంలో మార్పులు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన చేయడాన్ని తప్పుపట్టారు. హైడ్రాను రాజకీయాల కోసం వాడొద్దని, ప్రకృతి వనరుల పరిరక్షణ కోసం వాడాలన్నారు. ఎంఐఎం పార్టీ మెప్పు కోసం గణేష్ ఉత్సవాల సమయంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో హైడ్రాలో ఈనాడు మనం మార్పులు జరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే నిరుపేదలు కట్టుకున్న వాళ్ళు ఆ ఇల్లులు కోల్పోవడంతోనే ఎంతో బాధపడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు ఏదైతే నిరుపేదలు కట్టుకున్నటువంటి ఇల్లులు అయితే కూల్చవో కట్టేటటువంటి ఇళ్లను కూల్చుతాం, ఇకపై ఎవరు పర్మిషన్స్ ఇక్కడ ఇల్లీగల్ గా పర్మిషన్ తీసుకొని కట్టినా కానీ ఖచ్చితంగా కూలుస్తాం కాబట్టి ఇకపై ఎవరు ఇక్కడ ఏదైతే FTL లో బఫర్ జోన్ లో చెరువులు ఆక్రమించి గెస్ట్ హౌస్లు విల్లాలు కట్టొద్దని చెప్పేసి ఎవరు హైడ్రా కమిషన్ చైర్మన్ రంగనాథ్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరి శాల్తీ, ఆయన ఎవరు, మలిదశ తెలంగాణ ఉద్యమాలు ఎన్నడూ ఎక్కడ కనబడలేదు. సో ఉన్నటువంటి కొత్త కొత్తగా వచ్చేటటువంటి నాయకులు నేను తెలంగాణ ఉద్యమకారుని, నేను తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అదే విధంగా కార్టూన్ గా మనకి ఇక్కడ రావడం జరిగింది. కొత్త రైల్వే స్టేషన్లు, రోడ్ల విస్తరణ. సీఎం రేవంత్ కు కేంద్ర మంత్రి లేఖ. 40కు పైగా కొత్త రైల్వే స్టేషన్లు అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. రోడ్ల విస్తరణ విషయంలో చొరవ చూపాలి, సీఎం కు లేఖలో కిషన్ రెడ్డి. సో 40కు పైగా కొత్త రైల్వే స్టేషన్లు రాబోతున్నాయి కాబట్టి ప్రజలందరూ ఉన్నటువంటి ఏదైతే రోడ్ వేస్, రైల్వేస్ ఉంటాయో అది రోడ్ వేస్ ని కాకుండా మరి రైల్వేస్ పైన ప్రజలు ఆసక్తి చూపి సేఫ్ జర్నీ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు మనం బస్ జర్నీ చూస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే ఉచిత బస్సు ముందుకు తీసుకురావడం జరిగిందో టోటల్ గా మహిళలే ఆడ బస్ స్టాండ్ బస్సు రాగానే ఇక వాళ్ళదే బస్సు అన్నట్టు ఈనాడు జెంట్స్ కూడా పక్కకు జరిపి ఆ బస్సులో మహిళలే టోటల్ గా ప్రయాణం చేయడం జరుగుతుంది. సో ఉచిత బస్సుని మహిళలు అయితే బాగా యూజ్ చేసుకుంటున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. తెలంగాణ రాష్ట్రంలో మౌలిక వసతులు అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి 10 ఏళ్లుగా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందని కిషన్ రెడ్డి తెలిపారు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో రైల్వే రంగం అభివృద్ధి మిషన్ మోడ్ లో పూర్తవుతోందన్నారు. ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారు మీరు కేంద్ర మంత్రిగా ఉన్నందుకు తెలంగాణ రాష్ట్రం నుంచి మరి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని వైపులా అన్ని దిక్కుల నుంచి డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. ఓన్లీ రైల్వేస్ అనే కాదు, రోడ్ వేస్ కూడా డెవలప్మెంట్ చేయాలి, ఎయిర్వేస్ కూడా డెవలప్మెంట్ చేయాలి, ప్రజలకి అన్ని వసతులు కల్పించే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సర్వ విఘ్నాలను తొలగించు గణనాథ. ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకున్న నీలం మధు ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ప్రత్యేక పూజలు. ఖైరతాబాద్ గణనాథుడు ప్రజల సర్వ విఘ్నాలను తొలగించు సర్వ శుభాలను ప్రసాదించాలని Medak parliament Congress party contested candidate Neelam Madhu Mudiraj అన్నారు. వినాయక చవితి వేడుకలను పురస్కరించుకొని సోమవారం సో అక్కడికి వెళ్ళడం జరిగింది. నీలం మధు గారు అందరూ బాగుండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అక్కడ వేడుకొని అర్చన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. వరద బాధితులకు భారీ ఊరట, చనిపోయిన వారి కుటుంబానికి ఇల్లు, 5 లక్షలు ఆర్థిక సాయం, ఇల్లు కోల్పోయిన వారికి కూడా ఇందిరమ్మ ఇండ్లు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వెల్లడి. వర్షాలు వరదలతో జరిగిన నష్టంపై మంత్రి సమీక్ష. ఖచ్చితంగా మరి నిరుపేదలకు ఇల్లులు ఏదైతే వాగులో కొట్టుకుపోయినా మనం చూడొచ్చు, ఆ వరదల దాటికి నీళ్ల ప్రవాహానికి. సో ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగిన వారికి అయితేనేమి, అదేవిధంగా ఇల్లు కొట్టుకుపోయిన వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం సంతోషకరమైన విశేషం. ఎందుకంటే తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు ఉన్నారు. ఆ వరదల దాటికి ఎంతో మంది ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. భారీ వర్షాల వల్ల సంభవించిన వరదలకు రాష్ట్రంలో భారీ నష్టం జరిగిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల ప్రభావంపై సోమవారం సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో వరదల వల్ల జరిగిన నష్టాన్ని శాఖల వారీగా అధికారులు మంత్రికి వివరించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన బాధితులకు సహాయం అందించాలన్నారు. నష్ట నివారణకు కావాల్సిన నిధులు అంశంపై సరైన అంచనాలు వేయాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. సాయం కోసం కేంద్రానికి పంపించాల్సిన, సో కేంద్రం కూడా దీంట్లో కల్పించుకొని ఖచ్చితంగా ఉన్నటువంటి వరద బాధితులకు కేంద్రం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రం వరదలు ఏ విధంగా సంభవించినాయి, సో ఖచ్చితంగా దీని వరద నష్టం అంచనా వేయగానే కేంద్ర ప్రభుత్వం స్పందించి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పార్టీ ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోండి, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ, స్పీకర్ ఆఫీస్ను ఆదేశించిన హైకోర్టు, లేని పక్షంలో సుమోటోగా స్వీకరిస్తామని వెల్లడి. పార్టీ ఫిరాయింపులు నిర్ణయం తీసుకోండి అంటే, సో ఈనాడు ఏదైతే నాయకులు గెలవంగానే ఆ గోడ మీద పిల్లిలాగా ఈ పార్టీల నుంచి ఆ పార్టీలకి, ఆ పార్టీల నుంచి ఈ పార్టీలకి, ప్రజలు రాజకీయ నాయకుడిని రాజకీయాలను నమ్మేటటువంటి ప్రసక్తి ఉంటది ఈ విధంగా రాజకీయాలు కొనసాగితే. సో ఎక్కడైనా సరే భారతదేశంలో ఈ చట్టం వర్తించాలి. సో వీళ్ళపై అనర్హత వేటు విధిస్తే రాజకీయ నాయకులకి అప్పుడు సోయి వస్తుంది జర. ఎందుకంటే ప్రజలను విస్మరించి, ప్రజలను కాదని, ప్రజలు వేసినటువంటి ఓటుని కాలరాసి ఇష్టానుసారంగా ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకి జంప్ అవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు ఏదైతే డిసిషన్ ఇచ్చిందో దాన్ని పాటించాలి. యాక్ట్ని కూడా ముందుకు తీసుకురావాలి. అందరూ నాయకులు దాన్ని సపోర్ట్ చేయాలి. ఈనాడు నాయకులకు కూడా భయం అవుతుంది, ఈ పార్టీ ఫిరాయింపులు చేసుకుంటా ప్రజలను మర్చిపోయి ఇష్టానుసారంగా రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి. సో సిద్దిపేట టైమ్స్ ఉన్నటువంటి మెయిన్ పేజ్ అడిషన్ సిద్దిపేట టైమ్స్ లో వార్తా విశేషాలు ఈ విధంగా ఉన్నాయి.